అత్యధిక పరికరాలతో మోడ్రన్ ఐ హాస్పిటల్ ప్రజలకు వైద్యం చేయడం జరుగుతుందని, పేద మధ్యతరగతి కుటుంబీకులకు అందుబాటులో ఉన్న రేట్లతో వైద్యం అందిస్తున్నామని మోడ్రన్ హాస్పిటల్ విజయ్ కుమార్ తెలిపారు. గాయత్రి ఎస్టేట్లోని మోడ్రన్ ఐ హాస్పిటల్లో ఏపీ విశ్రాంత ఉద్యోగుల కర్నూలు జిల్లా అధ్యక్షులు మురారి శంకరప్ప విజయ్ కుమార్లకు డైరీలను అందజేశారు.
ఇస్తాము.
Thank you. పేరు చెప్పండి. పేరు, ఉమ్, మీ పేరు, ఇక్కడ డిసిగ్నేషను,
పేరా నాదే విజయ్ కుమార్, అడ్ అడ్మినిస్ట్రేషన్.
ఆసుపత్రి నిర్వాహకులు, అడ్మిషన్ మీదమ్మా. ఈ మోడర్న్ I care hospital Kurnool వారు చాలా దయా క- కంటి ఆసుపత్రి వారు చాలా దయా హృదయులు. మా అసోసియేషన్కు వాళ్ళు ఆర్థికంగా సహాయ సహకారాలు అందించినందుకు వారికి చాలా ధన్యవాదాలు. వీరు కంటి ఆసుపత్రిలో కంటి నిర్వహణ దీంట్లో అత్యాధునిక సౌకర్యాలు కలిగి ఉండి చాలా రీజనబుల్ రేట్స్తో వారు ట్రీట్మెంట్ ఇస్తున్నారు చాలా. కాబట్టి కర్నూలు టౌన్ కాకుండా కర్నూలు జిల్లా మొత్తము, తర్వాత కర్నూలు, అనంతపురం, ప్రకాశం జిల్లాల నుంచి కూడా ఆ, వస్తున్న, కర్ణాటక నుంచి, బళ్ళారి నుంచి కూడా ఈ ఆసుపత్రికి వస్తున్నారు.
వస్తారు. కర్ణాటక నుంచి కూడా వస్తారు సార్. కర్ణాటక బళ్ళారి బళ్ళారి నుంచి వస్తారు.
ఎందుకు వస్తున్నారంటే వాళ్ళు అందించే సేవలంతా అత్యంత నాణ్యతతో కూడినవి కాబట్టి ఇక్కడ వస్తున్నారు. వీళ్ళు వచ్చిన రోగులకంతా ఆ, మంచి మంచి మర్యాదతో బాగా ట్రీట్మెంట్ చేసి చూపిస్తున్నారు కాబట్టి రోగులు వీరిని ఆదరిస్తున్నారు, వీరు వాళ్ళని ఆదరిస్తున్నారు. వీళ్ళు ఇదే కాకుండా అక్కడక్కడ ఉచితంగా కంటి వైద్య శిబిరాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇటువంటి ఉమ్, దయాహృదయులుగా అయిన క- యాజమాన్యం వారు మాకు మున్ముందు ఇంకా సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా హాస్పిటల్ తరఫున ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాము. దాంట్లో వచ్చిన బీదలకు చేతనైన వరకు మేము తగ్గించి చేస్తాము, అంతే సార్.
మా ఆసుపత్రులని మీరు సహకరించి ప్రోత్సహి
సార్ ఏం చెప్తాం
అంటే టీవీలో వస్తే నేను చెప్తాను.
సార్? ఏం చెప్పమంటారు చెప్పండి.
విశ్రాంతి, ఎందుకంటే అల్టిమేట్గా వాళ్ళే కదా responsibility.
Okay, thank you sir.
Thanks.